స్వీకరించేసి అందరూ మన మా మీడియా మిత్రులు, POLICE మిత్రులు, సామాజిక కార్యకర్తలు సార్ శ్రీనివాస్ వచ్చారు. అవార్డు వచ్చిందని చెప్పేసి దాని సంతోషం వచ్చేసి మీకు కేక్ ఇచ్చేసి మీకు శుభాకాంక్షలు తెలియజేసంగా ఆహ్వానిస్తాను. ఇవాళ ఒక మిత్రుడు రావచ్చు, రేపు మరొక మిత్రుడు ఇంకొక రంగంలో ప్రతిభ చూడవచ్చు. ఏదేమైనా ఒక పొటెన్షియల్ మీడియా మన మధ్యలో ఉంది. Hats off to Mancherial.
అన్న ఇక్కడ, అన్న ఇటు చూడండి సార్, ఇటు చూడాలి సార్, సార్ ఇటు చూడండి.
హలో.
కావడానికి తను ఎంతగానో కృషి చేశారు. మానవీక్షణ వ్యవస్థ అది అధ్యక్షులైన అతను సార్కి.
నరేష్ నరేష్ పట్టుకో షర్ట్ పట్టుకో.